యాక్ట్ 2024 సంబంధించిన ముసాయిదాని ఇప్పటికే వెబ్సైట్లో ఉంచడం జరిగింది. ఇప్పటికి దాదాపుగా ఆగస్టు 3 నుంచి మనం దానిపైన ప్రభుత్వం సూచనలు, సలహాలు తీసుకుంటుంది. అల్టిమేట్గా రైతులందరికీ కూడా ఆమోదయోగ్యమైన ఒక మంచి ఆర్ఓఆర్ చట్టం తీసుకురావాలి. రానున్న రోజుల్లో ఈ చట్టం ద్వారా జెన్యూన్ రైతులకు ఎవరికి కూడా నష్టం జరగకుండా వారందరికీ కూడా పట్టదారు పాస్బుక్లు ఇవ్వాలనేది ప్రభుత్వ ఉద్దేశం. అందులో భాగంగా ఈరోజు జిల్లా స్థాయిలో ఆ ముసాయిదా ఆర్ఓఆర్ యాక్ట్ పైన జిల్లాలో ఉన్న ప్రజాప్రతినిధులు, రైతు సోదరులు, రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న అధికారులు, రిటైర్డ్ అధికారులు, అడ్వకేట్స్ అందరూ వారి యొక్క సూచనలు, సలహాలు తీసుకొని ప్రభుత్వానికి పంపడమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందుకు అనుగుణంగా ఈరోజు జిల్లా స్థాయిలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు శాసనమండలి చైర్మన్ శ్రీ గుత్తా సుఖేందర్ రెడ్డి గారికి ఈ యొక్క కార్యక్రమానికి సాదరంగా స్వాగతం పలుకుతూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మరొక గౌరవ మండలి సభ్యులు శ్రీ నర్సిరెడ్డి గారికి కార్యక్రమానికి సాదరంగా స్వాగతం పలుకుతూ, వేదిక మీద ఇద్దరు అడిషనల్ కలెక్టర్స్, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రజాప్రతినిధులు, రిటైర్డ్ అధికారులు, రెవెన్యూ ఉద్యోగులు, అడ్వకేట్స్, రైతులు, మీడియా మిత్రులు అందరూ కూడా పేరు పేరున స్వాగతం పలుకుతూ, సార్ మీరు పర్మిట్ చేస్తే సార్ ఫస్ట్ ఒక చిన్న పీపీటీ ఉంది సార్.